రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, కాపాడినారు, పోషించి సంరక్షించినారు దేవా. అయ్యా, ఈ దినమున మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి. ప్రతి విషయంలో మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు దేవా. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మేము ఉదయం లేచామంటే ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో భారాలు, బంధకాలు, శోధనల మధ్య, ఇరుకులు, ఇబ్బందుల మధ్య ఎంతో దుఃఖించి వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, నిత్యము మమ్మను ప్రేమిస్తూ మా ప్రతి పరిస్థితిలో మీ గొప్ప సహాయాన్ని అందించే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా చింతలను, మా భారాలను తొలగించే దేవుడోగా, సమస్యలను, కష్టాలను, శ్రమలను దూరపరిచే దేవుడోగా, నిత్యము మాకు క్షేమాన్నిచ్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ కృపను మాకు తోడుగా ఉంచారు దేవా. మీ యొక్క కాపుదలలో మమ్మను భద్రపరిచినారు తండ్రి. సజీవులనుగా చేర్చి ఈ దినమున ఈ సమయాన ప్రాణాలతో ఉంచి అయ్యా మా కంఠంలో ఊపిరి నుంచి మీకు మొరపెట్టే గొప్ప ధన్యకరమైన సమయాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, మాకంటే గొప్పవారు, జ్ఞానవంతులు, తెలివి సామర్థ్యం కలిగిన వారు, ఉన్నత స్థితికి చేరుకున్న వారు, ఎంతో చదువు సంస్కారం ఉన్నవారు ఈ దినమును చూడక కొనిపోబడ్డారు తండ్రి. ఈ లోకాన్ని విడిచి వెళ్లారు దేవా. అయ్యా, మేమైతే వారికంటే ఎంత మాత్రం గొప్పవారిమి కాదు ప్రవ్వా. దోషులము, పాపులము, అపవిత్రులము తండ్రి. లోబడనొల్లని వారిమి, కీడు చేసే వారిమి, మీకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే స్వభావం కలిగిన వారిమి అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచారు దేవా. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చుకున్నారు తండ్రి. అబ్బా తండ్రి అని మొరపెట్టే గొప్ప కృపను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. అయ్యా, పాపం నుండి రక్షించినారు, మీ బిడ్డలుగా మమ్మను చేసుకున్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే ప్రియులు మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెడుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. కుటుంబ పరిస్థితులను మీరు బాగు చెయ్యండి దేవా. మానసికంగా కృంగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చాలీ చాలని జీతాలతోటి అప్పుల భారాన పడిపోతున్నారు. కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారు. ఎన్నో అక్కరలు కొరతల మధ్య నలిగిపోతున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప కార్యాలను బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు ఇవ్వండి దేవా. ఉద్యోగాలు చేసే వారందరినీ వారి వారి పనులలో హెచ్చించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా బిడ్డలు ఎంత ప్రయత్నించినప్పటికీ సరైన జాబు దొరకడం లేదని ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన వారిగా నీరసించిన స్థితిలో ఉంటున్నారు తండ్రి. అయ్యా, బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి ఉద్యోగాలను దయచేయమని, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, భార్య భర్తల మధ్య ఉండే శోధకుడిని మీరు తొలగించండి దేవా. కలహాలను దూరపరచండి. శాంతి, సమాధానం, నెమ్మది, ప్రేమను అనుగ్రహించండి దేవా. విడిపోయిన భార్య భర్తల్ని మీరు కలపండి దేవా. వారి కుటుంబాలు మరలా కట్టబడినట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సేవకులను, వారి కుటుంబాలను, వారి సంఘాలను మీరు దీవించండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను వర్ధిల్ల చెయ్యండి. సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి దేవా. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరణ పడకపై ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, వారిలో ఉన్న మరణ భయాన్ని తొలగించండి దేవా. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి బిడ్డల్ని మీరు ఆదరించండి, ఓదార్పును దయచేయండి. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి ఒక్కరికి దీర్ఘాయుష్ను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము జీవించినంత కాలం మీ సేవ చేసే బిడ్డలంగా ఉండునట్లుగా, ఆత్మానుసారమైన జీవితం జీవించున్నట్లుగా, మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా, మీ యందు భయం భక్తి కలిగి మీ దృష్టికి నిర్దోషులంగా, నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బాప్సాలు తీసుకొని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే రక్షణ పొంది బాప్సం తీసుకోవాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, రక్షణ పొందిన వారు ఆత్మీయంగా బలమొందునట్లుగా కృప చూపించండి తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డలతో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు సరిచెయ్యండి దేవా. వారి పాపాన్ని ఒప్పింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు తండ్రి. ఈనాడు దేవా మా గృహాలలో, మా కుటుంబాలలో, మా బంధువులలో ఎంతో మంది రక్షణ లేని వారు ఉంటున్నారు. లోకంలో పాపంలో ఎంతగానో పడిపోయిన స్థితిలో ఉంటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరిని దృష్టించండి దేవా. పాపం నుండి విడిపించమని, మిమ్మల్ని సేవించే జనాంగంలో బిడ్డలందరినీ చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండ్లు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. తగిన సమయంలో సొంత గృహాలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కేసులను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. నిత్యం కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న వారందరినీ మీరు లేవనెత్తండి దేవా. అయ్యా, ప్రతి కోర్టు కేసు యేసునామంలో కొట్టివేయబడినట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మిమ్మును వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో, వారి హృదయాన్ని మార్చుకోలేదో, ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో అలాంటి వారందరినీ గొప్ప రక్షణలోకి నడిపించండి. ఏ ఒక్కరూ కూడా నిత్య నరకానికి ఆహుతి కాకుండా నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. యుగ యుగాలు మీతో పాటు ఉండే గుంపులో బిడ్డలందరినీ చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా భర్త వేధింపులను బట్టి, భార్య యొక్క వేధింపులను బట్టి, అత్త మామల వేధింపుల్ని బట్టి బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు పిల్లలు దూషించిన, తల్లిదండ్రులు విడిచిపెట్టిన, బంధువులు వెలివేసిన, స్నేహితులు కాదన్నా, సంఘస్థులు పట్టించుకోకపోయినా, కుటుంబ సభ్యులు వద్దన్నప్పటికీ, ఇలా ఎంతమంది మమ్మను విడిచిపెట్టి ఒంటరిని చేసినా మీ ప్రేమ మమ్మను విడిచిపోదు దేవా. ఎంతో గొప్ప ప్రేమను మాపై చూపే గొప్ప దేవుడో తండ్రి, మమ్మను భద్రంగా కాచి కాపాడే దేవుడో ప్రవ్వా. అయ్యా, ఎప్పుడైతే మిమ్మను మేము ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే మీ వైపు మేము చూసే వారిమిగా ఉంటామో, అప్పుడు మాకు నెమ్మదినిస్తూ మమ్మను సురక్షితంగా కాపాడుతూ గొప్ప సంతోషంతో నింపే దేవుడోగా, మీ రెక్కల నీడను మాకు ఆశ్రయం ఇచ్చే దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, దీనులుగా, దిక్కులేని వారిగా, దరిద్రులుగా ఉండి మీకు మొరుపెడుతున్న వారి ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల కొరకు సిద్ధపరిచిన మేలులను మీరే వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా సంతోషం సమాధానం లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుటుంబాలను రక్షణలోకి నడిపించండి దేవా. ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి.
క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా రకరకాల పనుల కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. డ్యూటీలకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచి కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా ఎందరైతే దేవా కష్టాలలో, శ్రమలలో కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి కష్టాలను, బాధలను సంపూర్ణంగా దూరపరచండి. అయ్యా, బిడ్డల గృహాలను, వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేలులు ఉపకారముల చేత బిడ్డల్ని మీరు తృప్తిపరచండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. ఈ సమయాన దేవా మీ వైపే చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల దుఃఖాన్ని నాట్యంగా మార్చండి దేవా. వారి నిందలను, అవమానాలను ఖ్యాతిగా, మంచి పేరుగా మార్చండి దేవా. అయ్యా, వేదనను దీవెనగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శాపాన్ని ఆశీర్వాదంగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రీతిగా ప్రతి బిడ్డను కూడా మీరే జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించండి. అయ్యా, బిడ్డల కుటుంబాలను భద్రపరచండి. అందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. God bless you.